ఓం శ్రీ సాయిరాం, జై సాయిరాం. ప్రియమైన సాయి భక్తులారా, యూట్యూబ్ ప్రేక్షకులారా, నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న ఈ పొడవైన వీడియో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారి గురించి దివ్య పూర్తి చరిత్ర. ఇది కేవలం కథ కాదు, ఇది మనందరి జీవితాల్ని మార్చే మహా సందేశం. నెమ్మదిగా భక్తితో బాబా లీలను రుచి చూస్తూ విందాం. భక్తులారా, భరద్వాజ మహర్షి యాగశాలలో శివపార్వతులు ఇచ్చిన వరం ఇది. భరద్వాజ, మేము నీ గోత్రంలో 3 అవతారాలు తీసుకుంటాం. మొదట షిరిడి సాయి, తర్వాత సత్యసాయి, చివరిగా ప్రేమసాయి. అదే వాగ్దానం నెరవేరే క్షణం వచ్చింది. 1926 నవంబర్ 23 కార్తీక సోమవారం అర్ధ నక్షత్రం. పుట్టపర్తి అనే చిన్న గ్రామంలో రత్నాకర కుటుంబంలో ఈశ్వరమ్మ గర్భంలో శివశక్తి స్వరూపుడై అవతరించాడు. ఇంటిలో తంబూరా మధ్యలు తామే మోగసాగాయి. గర్భంలో ఉండగానే నీలిమేఘ జ్యోతి ఈశ్వరమ్మలో ప్రవేశించింది. పుట్టిన వెంటనే పడక కింద ఆదిశేషుడు పాము రూపంలో ఉయ్యాల ఊపాడు. అసలు పేరు రత్నాకర సత్యనారాయణరాజు, కానీ గ్రామస్తులందరూ బ్రహ్మజ్ఞాని అని పిలిచేవారు. చిన్నప్పుడే బాబా ఎన్నో అద్భుతాలు చేశారు. బిచ్చగాడు వచ్చినప్పుడు తన భోజనం ఇచ్చేసేవారు. నాకు ఆకలి లేదని చెప్పి తాను ఉపవాసం చేసేవాడు. మాంసం వండితే ఇంట్లో ఉండేవారు కాదు. పక్కింటి సుబ్బమ్మ అమ్మవారింటికి పరిగెత్తి అక్కడే భోజనం చేసేవారు. స్కూల్లో పెన్సిల్స్, పళ్ళు, పుస్తకాలు హవా నుంచి సృష్టించి స్నేహితులకి ఇచ్చేవారు. కొండమ్మరాజు మాస్టర్ కొడితే బెంచి కింద తేలుపడి మాస్టర్ను కుట్టింది. ఉరవకొండలో ఒక్కసారిగా బంధువుల ఇంట భోజనం జరుగుతుంది. అక్కడ రాళ్ల మీద నీళ్లు చల్లగానే అవి షిరిడి సాయిబాబా రూపంలోకి మారాయి. ఫోటో తీస్తే ఆ రూపమే కనిపించింది. పాఠశాలలో ఎవరైనా నోట్స్ రాయకపోతే మాస్టర్ కొడతారు, కానీ సత్యం ఎప్పుడూ రాసేవారు కాదు. మాస్టర్ అడిగితే నాకంతా గుర్తుంది సార్ అని పూర్తి నోట్స్ చెప్పేసేవారు. పాండవుల నాటకం, రుక్మిణి కళ్యాణం, ఏ నాటకమైనా సత్యమే హీరో. ఆయన పాడిన భజనలు ఇప్పటికీ మన గుండెల్లో మోగుతానే ఉంటాయి. అది 1940 మార్చి 8. పెద్ద తేలు కుట్టింది, కానీ బాబా నవ్వారు మాత్రమే. తర్వాత లేచిన బాబా శాస్త్రాలు, శ్లోకాలు, భజనలు ఎవరూ నేర్పని విషయాలు చెప్పసాగారు. కుటుంబం భయపడింది, దయ్యాలు పట్టాయి అనుకున్నారు. కానీ బాబా నవ్వుతూ మాయాగోన్ మాయాగోన్ అన్నారు. అది మే 23, 1940. బంధువు ఇంటికి వెళ్ళిన బాబా ఒక్కసారిగా గులాబీ పూలు, పటిక బెల్లం హవా నుంచి సృష్టించి ఇచ్చారు. అందరూ ఆశ్చర్యపోయారు. అది అక్టోబర్ 20, 1940. ఉరవకొండ స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన బాబా పుస్తకాలు పక్కన పడేశారు. నేను మీ సత్యం కాదు, నేను సాయిబాబాను అని చెప్పి నా భక్తులు పిలుస్తున్నారని, నా పని ఆరంభమైందని అన్నారు. ఆ మాటతో ప్రపంచమే మారిపోయింది. ఇక అక్కడి నుంచి రత్నాకర్ సత్యనారాయణరాజు కాస్త భగవాన్ శ్రీ సత్యబాబా అయ్యారు.
1944లో భక్తులు పాత మందిరం కట్టారు. 1950 నవంబర్ 23న ప్రశాంతి నిలయం శంకుస్థాపన జరిగింది. బాబా రోజు విభూతి, ఉంగరాలు, జపమాలలు సృష్టించి భక్తులకి ఇచ్చేవారు. వాల్టర్ కోవన్, అమెరికా మరణించిన వ్యక్తిని బాబా పిలిచి లేపారు. రాధాకృష్ణ స్వామి కారు యాక్సిడెంట్ అయ్యింది. బాబా దూరంగా ఉండి రాధాకృష్ణ లే అన్నారు. వ్యక్తి లేచాడు. శివరాత్రి రోజుల్లో లింగోద్భవం, హిరణ్య గర్భం లింగం, ఆత్మలింగం నోటి నుంచి బయటకు తీసి భక్తులకు చూపించేవారు. 1963 గురు పౌర్ణిమ రోజు బాబాకు పక్షవాతం వచ్చింది. భక్తులు ఏడుస్తుంటే బాబా తన ఎడం చేత్తో కుడి చేయి పట్టుకుని ప్రేమకు ప్రేమే పరిహారం అని నయం చేసుకున్నారు. అది 1968లో ముంబై మొదటి అఖిల భారత సమావేశం. అప్పుడు బాబా నేను వచ్చాను, నేను ఉన్నాను, నేను వస్తాను అని ప్రకటించారు. సత్యం పద ధర్మం చర, ప్రేమతో సేవ చేయండి, help ever hurt never, love all serve all. Baba ఈ శ్లోకాన్ని అక్కడ చెప్పారు. ఇప్పుడు మనం బాబా చేసిన సేవలను చూద్దాం. అనంతపురం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 1991, ఇప్పటి వరకు 1,00,000 మందికి ఉచిత చికిత్స. బెంగళూరులో మరొక సూపర్ హాస్పిటల్. చెన్నై, ఆంధ్ర, ఒడిశా, రాజస్థాన్ భారీ తాగునీటి ప్రాజెక్టులకు కోటి మందికి నీళ్లు ఇచ్చారు. శ్రీ సత్యసాయి విశ్వవిద్యాలయం, ఉచిత విద్య, విలువలతో కూడిన విద్య. ఒక్క మాటలో బాబా జీవితం మొత్తం మానవత్వమే నా రూపం అని నిరూపించారు. అది 2003లో భక్తుడు పడిపోతే బాబా తుంటి ఎముక బద్దలైంది. అప్పటి నుంచి వీల్ చైర్, కానీ దర్శనాలు ఆపలేదు. 2011 మార్చి 28న ఆసుపత్రిలో చేరారు. ఏప్రిల్ 24 ఈస్టర్ ఆదివారం ఉదయం 7:40కి మహాసమాధి. కానీ బాబా ఎప్పుడూ చెప్పేవారు కదా, నేనెప్పుడూ మీతోనే ఉంటాను, నన్ను పిలిస్తే వస్తాను అని. ఇప్పుడు కూడా లక్షల మంది భక్తులు బాబా దర్శనం, స్పర్శ, సంభాషణ అనుభవిస్తున్నారు. విభూతి, అమృతం, ఫోటోల్లో బాబా కళ్ళు తెరవటం, ఇవన్నీ రోజు జరుగుతూనే ఉన్నాయి. భక్తులారా, బాబా శరీరం విడిచిన ఆయన సందేశం ఎప్పటికీ మర్చిపోలేం. నా జీవితమే నా సందేశం అన్నారు కదా బాబా. ఈ రోజు నుంచి మనం కూడా ఒక మాట నిజం చేద్దాం. సాయిరామ్ అని చెప్పుకుంటూ ప్రేమతో జీవిందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లలో సాయిరామ్ అని రాసి పెట్టండి. బాబా ఆశీర్వాదం మనందరికీ కలుగుతుంది. ఓం శ్రీ సాయిరామ్, జై సాయిరామ్, సాయిరామ్, సాయిరామ్.